మహానాడులో చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ గ్రాండ్ విక్టరీ సాధించడం తథ్యమని కాకినాడ మహిళా పార్లమెంట్ అధ్యక్షురాలు శుంకర పావని పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ మాజీ మేయర్ స్వగ్రామం సూపర్ సిక్స్ పథకాలపై పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల బాగు కోసం, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం సూపర్ సిక్స్ పేరుతో అనేక పథకాలు ప్రవేశపెట్టిన పద్ధతి మనకందరికీ కూడా తెలిసిందే. వాటిని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఆ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి కూడా కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టయితే ఎన్నికలు కూడా దగ్గర పడతా ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఈరోజు ఈ పోస్టర్ని రిలీజ్ చేయడం, అదేవిధంగా కాకినాడలో ఉన్న ప్రతి చోట కూడా ప్రతి ఒక్కరికి చేరే విధంగా హోర్డింగ్స్ రూపంలో కానీ రకరకాల ప్రచార మాధ్యమాల ద్వారా ఈ సూపర్ సిక్స్ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడమే ధ్యేయంగా ఈరోజు ఈ పోస్టర్స్ని ఆవిష్కరింప చేసుకోవడం జరిగింది. ఏదైతే రాబోయే రోజుల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే భావితరాల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ 5 ఏళ్ల పాలనలో, వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలు ఎన్ని అగచాట్లు పడ్డారో మీరు అందరూ కూడా గమనించారు. వాటన్నిటికీ కూడా మరి చరమగీతం పలకాలి అంటే వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించాలి, ఓడించాలి అంటే మళ్ళీ సైకిల్కి అందరూ కూడా ఓటేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ కూడా సెలవు తీసుకుంటాను.